జై మహంకాళి. అనేక జపాల మహాద్భుత విలాస ఖేళి. జై మహంకాళి. లోకేక్ష రూపేక్ష దాక్షాయిణి, పుత్రప్రణేశ్వరి, జగదీశ్వరి, చాముండేశ్వరి, పాహిమాం, పాహిమాం. సీమలు చిత్తడవులో సింహ శార్దూల మధ్యమ అసుర సుసుల మహాతల తలాతల భూతలాది
చండ ప్రచండ అరవీర భయంకరుడు.
ముందుకు రా. ఈ చీకటి సామ్రాజ్యాన్ని శాసించే అరవీర భయంకరుడు, అరవీర భయంకరుడు. అంతులేని కండబలముతో, చంచలమైన గుండె బలముతో కొండల సైతం పిండి చేయగల ఈ కండల గజల కండ గణేష్. అదిగో వస్తున్నాడు.
హలో.
చీకటి సామ్రాజ్యానికి మహారాజు, మాఫియా సామ్రాజ్యానికి రారాజు, గద్దలకొండ గణేష్.
చండీ చాముండి ప్రసంగి బగలమే పప్పే కాలే. ఓ నాగినియా, నీతో పగ. దాన్ని చండి చెడ్డాడు.
అరే, పామును కూడా విషాన్ని తన నోటితో తీసుకుని చీల్చుకు చెండాడు భయంకరుడు గద్దలకొండ గణేష్.
ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు ఒక కాటేస్తే ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు. నీ విషం తాగి ఎలా బతికుండా అని చూస్తున్నావా? నీకు కూరలో విషం ఉంటే నాకు నిలువంతా విషమే. రే శేషు,
చెప్పండి బాస్.
రే నాకు
చెప్పండి దాదా.
సరుకు పంపించమని సూరత్ నుంచి సికిందర్ ఫోన్ చేసి చెప్పారు. సరుకు పంపించారా? అడుగుతుంది మిమ్మల్ని, మాట్లాడేంట్రా?
పంపించలేదు బాస్.
ఏం ఎందుకు పంపించలా?
మనం పంపించిన లారీ లోడ్ని ఎవడో అడ్డుకొని మమ్మల్ని ఆడుకున్నాడు దాదా.
కామోష్, వాడెవడు అడ్డు తగిలితే అడ్డంగా తెగరాల్సింది పోయి అసమర్థుల్లా పారిపోయి వస్తారా?
ఆడు మామూలోడు కాదు బాస్, టీకింగ్ స్వీటీకి కిల్లర్ రణధీర్ అంట బాస్.
పాతికేళ్ళైందిరా నేను ఈ చీకటి సామ్రాజ్యాన్ని శాసిస్తాం మొదలుపెట్టి. నన్ను ఎదిరించిన వాడిని భూపాల అడవిలో పాతి పెట్టా, అడ్డొచ్చిన వాడిని అడ్డంగా తెగ నరికా.
గణేష్, ఈ గద్దలకొండ గణేష్ చూస్తే గజ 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 వనకాలే. నన్ను ఎదిరించే మగాడు మనగాడు ఈ భూమి మీదే పుట్ల. అలాంటిది ఒకడు ఉండాలంటే వింటాకే విడ్డూరంగా.
వాడు మగాడే కాదు దాదా, మగధీరుడు కూడా.
ఆపండ్రా! పారిపోయి వచ్చిందే కాక నా శత్రువుని నా కళ్ళ ముందే పొగుడతారా? వాడు వీరుడేనా, సూర్యుడేనా, రణధీరుడేనా? వాడి తల తెగ నరికి మన చీకటి సామ్రాజ్యానికి గుమ్మానికి గుమ్మడికాయలు వేలాడదీస్తాయి. వదలా, వాణ్ణి వదలను, మిమ్మల్ని వదలను.
మమ్మల్ని క్షమించండి బాస్.
ఇలాంటి తప్పులు ఇంకా ఎప్పుడు జరగకుండా చూసుకుంటాం దాదా.
క్షమించడం క్షమించడం నా చరిత్రలో లేదురా. రే చోటు, కత్తందుకోరా. అర్థమైందా? ఈ గద్దలకొండ గణేష్కి మన తన జాలి దయ ఏమీ ఉండదు. నా దారి కట్టొస్తే ఎవరికైనా ఎవరికైనా ఇదే గతి పడుతుంది. నా కోపం చల్లారాలంటే నా తాపం పెంచి నా జ్యోతిలక్ష్మి జిగలిరాని రావాల్సిందే. ఏ జ్యోతిలక్ష్మి, కమాన్!